Hi everyone, welcome to my channel. ఈరోజైతే స్పైసీగా మంచి టేస్ట్తో మటన్ ఫ్రైని చూపించబోతున్నానండి. దీనికోసం హాఫ్ కేజీ మటన్ తీసుకొని ఉప్పు నిమ్మకాయ వేసి బాగా కడిగి పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకోవాలండి. ఇందులో నూనె వేసుకోవాలి. నూనె కొద్దిగా ఎక్కువనే పడుతుంది ఫ్రై కాబట్టి. ఇందులో హోల్ గరం మసాలా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఒక కప్పు ఉల్లిపాయలు వేసుకోవాలండి. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు అయితే బాగా ఫ్రై అవ్వాలండి. చూడండి, ఇలా కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు అయితే ఇలా బాగా ఫ్రై చేసుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. కడిగి పెట్టుకున్న మటన్ వేసుకోవాలి. మటన్ వేసుకున్నాక బాగా కలుపుకోవాలండి. మటన్లో నుంచి వాటర్ అయితే వస్తుంది కదా, ఆ వాటర్తోనే మటన్ అయితే ఉడికించుకోవాలండి. ఎక్స్ట్రా వాటర్ ఏమి వేయకుండానే విజిల్ పెట్టుకొని ఉడికించుకోవాలి. ఆరు విజిల్ వచ్చే వరకు అయితే ఉడికించుకుంటే మటన్ మంచిగా ఉడుకుతుంది. చూడండి, వాటర్ అంతా ఇంకిపోయి ఇలా బాగా ఫ్రై అయింది కదా మటను. ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ముందుగానే బాగా ఉడికించుకోవాలండి. కారం ఉప్పు ఏమీ వేయకుండానే ఉడికించుకొని ఇలా బాగా ఫ్రై చేసుకోవాలండి. ముందుగా మనకి టేస్ట్కి సరిపోయినంత అయితే ఉప్పు కారం వేసుకోవాలి. తర్వాత ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకోవాలండి. కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక రెండు మూడు నిమిషాల వరకు అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ మటన్ ఫ్రై చపాతీలోకి అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. స్పైసీగా ఉండే మటన్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.